ఈ రోజు వరలక్ష్మి వ్రతం. So let's get ready. ఈ రోజు నేను శారీ అండ్ హెయిర్ డ్రేపింగ్ కి శ్రావ్స్ మేకోవర్ ఆర్టిస్ట్రీ అనే పేజ్ నుంచి బుక్ చేసుకున్నాను. అండ్ మేకప్ నేనే చేసేసుకుంటున్నా. చాలా మంది ఇప్పుడు పూజకి ఎందుకు రెడీ అవ్వడం అని అంటారు. ఇది కేవలం అలంకరణ మాత్రమే కాదు, మన పూజకి మన భక్తికి ఇచ్చే గౌరవం, ఒక పాజిటివ్ ఎనర్జీ ఇవ్వాలి.
అండ్ ఒక
లైక్ మనం ఇల్లు అన్ని క్లీన్ చేసుకుంటాం కదా, అలాగే మనం కూడా అందంగా రెడీ అయ్యి పూజ చేసుకుంటే బాగుంటుంది. అంతే, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి. పూజ దగ్గర అన్ని రెడీ చేసుకొని రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. నాకు మెయిన్ గా హెయిర్ అండ్ శారీ డ్రేపింగ్ చాలా టైం పట్టేస్తాయి. సో అందుకే మేకప్ ఆర్టిస్ట్ ని బుక్ చేసుకున్నాను. ఒక పక్క మేకప్ చేసుకుంటున్నాను, తను ఇంకో పక్క హెయిర్ స్టైల్ చేసేస్తున్నారు.
ఒక
మేకప్ అయితే ఎలాగో చూస్తున్నారు ఎట్లా చేసుకుంటున్నాను ఏంటి అని, అందుకే నేనేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఈసారి లుక్ అంతా కూడా ఒక వింటేజ్ లుక్ లాగా చేయాలి, కంప్లీట్ ట్రెడిషనల్ గా చేయాలి అని అనుకున్నాను.
లేదు
దానికి తగ్గట్టే మేకప్ అండ్ హెయిర్ స్టైల్ అన్ని చూస్ చేసుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం జడగంటలు, పొడుగు జడ అన్ని పెట్టుకుని కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ లో ట్రై చేశాను.
నో
అండ్ జడ నాకు చాలా అంటే చాలా నచ్చింది హెయిర్ స్టైల్.
అండ్
శారీ కూడా అమ్మవారు కట్టుకున్న శారీ కాంబోయే నేను కూడా చూస్ చేసుకున్నాను. అండ్ జడ అయితే నాకు చాలా నచ్చేసింది.
ఆ
వింటేజ్ వైబ్ తగ్గట్టు శారీ అండ్ బ్లౌజ్ కూడా అట్లాగే స్టిచ్చింగ్ చేయించుకున్నా.
అండ్ నేను రెడీ అయ్యేలోపు అత్తయ్యకి కూడా ఇలా బన్ వేసేసారు. భలే నచ్చేసింది అత్తయ్యకి.
శారీ is from Anjani పట్టు sarees and blouse designed by House of Sadhvi. And jewellery Anjani Jewels అనే పేజ్ నుంచి కంప్లీట్ ట్రెడిషనల్ లుక్ ఉన్న జ్యువెలరీ చూస్ చేసుకున్నాను.
ఓవరాల్గా మొత్తం వన్ అవర్లోనే రెడీ అయిపోయాను ఈరోజు.
నేను ఆల్ పేజెస్ కింద డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తాను. అండ్ బ్యాంగిల్స్ కూడా వేసేసుకున్నా.
అండ్
కుంకుమ పెట్టుకున్నాకే లుక్ కంప్లీట్ అయింది.
అన్నీ
అన్నీ ఓకే కానీ ఏదో ఒకటి మిస్ చేశాను, అదేంటో కామెంట్ చేయండి.